అడవి లోపల మేపుకొని రాపోరు బిడ్డ.
గప్పుడు ఇద్దరు పిల్లలకవ్వా గొడ్ల కొట్టుకొని అలా అడవి లోపల మేపకరమ్మని ఇద్దరి అడవిలను తోలితే భగవంతా ఇవాళ అడవికి ఎన్నడు ఓనొల్లవు, అడవిలా గోదలను ఎట్లా కాతువే అవ్వో, అవ్వ నువ్వు లేకపోతివే అమ్మా, మాకు చెప్పరాని పనులు చెప్పబట్టే అవ్వా. ఆనాడు బాపుకే మాట చెప్పినావవ్వా, ఇవాళ బాపు దగ్గర తీయడాయే అవ్వో, నువ్వింటకి బాధ రాకపోవునా అని కంటికేడు పుట్టడు కలకల కలకల కన్నీరు తీయబట్టే గా పిల్లలే అవ్వా. అందుకే అంటారమ్మ, దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కు, సక్కిలేని వాళ్లకు దేవుడే సక్కి. అలా అనాథ పిల్లలమయ్యి ఇవాళ కన్న తండ్రి ఉన్నగాని ఇలా తండ్రి మమ్మల్ని దగ్గర తీయడాయ, మమ్మల్ని పట్టించుకోడాయన. ఇద్దరు పిల్లలు కలకల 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 కన్నీరు తీసుకుంటా అడవి లోపల ఇయ్యాల గోదుల కాడికి వెళ్ళిపోతే ఆ తల్లి నాకు అన్నం పెడతదా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఇద్దరు పిల్లలే. అయ్యో రామా అయ్యో రామా దైవమాయా
అయ్యో రామ తెలవరాయే
అయ్యో రామా అయ్యో
రామ అయ్యో రామ దైవమాయా తెలవరాయే
ఆ పాపకారి పైన బాగా తలచినావా, ఆ పైన బాగా తలచినావా, రాతలిటునా రాసినావా,
బ్రహ్మదేవా రాసినావా
నీతి లేని రాతలెటునా
నీ బ్రహ్మదేవా రాసినవురా.
రాతరాళ్ళ పాడుగాను నీతి నీళ్ళ పాలు ఆయరా. అయ్యో
యో
ఓ అమ్మా అమ్మా అమ్మా,
రామ
ఆ తల్లి ఎటునా బ్రహ్మ ఎటునా
నోమినాదో బ్రహ్మయుడా రాసినాడు
ఇవి తోలు కింది రాతల బహుదుంగా రాతలాయే,
తలవా తల్లాయే
కాల రాసిన రాత కడిగిన తప్పదిరా. అయ్యో
యో ఓ మా మా మా
అమ్మా అమ్మా అమ్మా, అవ్వలేని పిల్లలము ఎక్కడంటా వెళ్ళిపోదు. అవ్వకిప్పుడు నువ్వు ఉంటే మాకు ఈ బాధ రాకపోవే అవ్వా. ఓ అమ్మా అమ్మా అమ్మా, అవ్వ నీ తోడ పుట్టినోళ్ళే అవ్వో, అక్క ఎల్లెల్ల బలగా ఉంటే అవ్వలేని పిల్లలమయ్యని ఇవాళ అయ్య దూరం కొట్టిండాని అవ్వో. ఇవాళ చిన్న వాళ్ళ బలగా ఉంటే పడికే చిన్న వాళ్ళ ఇంటికి పోతున్నా, పెద్దవాళ్ళు ఉంటే పడికే పెద్దవాళ్ళ ఇంటికి పోతున్నా. అది కాకుండా అవ్వ తోడ పుట్టిన అన్నదమ్ములుంటే మేనమామల పనసనా మేము. అయ్యా ఎవరు లేని వాళ్ళైనా మేము కూడా
ఉన్నామా
ఆ వల్ల వల్ల ఏడ్చుకుంటా అడవి పేటికి రాని వచ్చినారా.
వచ్చినారా?
అడవిలోన గోదలు కాస్తారు ఇద్దరు పిల్లలే.
ఏ
ఓ అమ్మా అమ్మా అమ్మా,
అమ్మా
కొట్టెడోగా ఎండలోన పెట్టెడోగా గాలిలోన,
గాలిలోనా
మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి గాలబట్టే,
కొట్టబట్టే కింద ధరణి గాలబట్టే
కింద ధరణి గాలుతా అంటే కాళ్ళకు ఒలిసి పొక్కులు వస్తేనే ఒలిసి పొక్కులు వచ్చి నవరుతులు గారబట్టేనమ్మా. పిల్లలు ఇద్దరు కలకల కలకల కన్నీరు ఇస్తాండు. తాకేటి రౌతు అంటలేరు, ఇరిగేటి ముళ్ళు అంటలేరే అవ్వా. ఆనాడు చూడు ఇద్దరి పిల్లలకు ఆకలు ఆకలు అంటంటే ఆ తల్లి కట్టిన సర్ది ఇప్పి చూస్తే లక్క పురుగులు లుక్క లుక్క మెదులుతాన్ని. భగవంతా ఇది అన్నవాని మేము తింటుమా అవ్వా, ఇవాళ ఆకలైతుంది అవ్వో. చిన్న పేగులు చిక్కల పడుతున్నాయి, పెద్ద పేగులు పెంగటీలుతున్నాయి.
పిలుస్తున్నాయా?
అడవిలో నా ఇద్దరు పిల్లలైనా కంటికేడు పుట్టడు కన్నీరు. అడవిలో ఇద్దరు పిల్లలు కాదు దేవుడా దేవుడా.
కలకల కలకల కన్నీరు తీసుకుంటాడు. ఈ వేడికి వచ్చే వరకు మరి మీద ఎండగుడ్డి కింద.